Nizamabad జిల్లా భీమ్గల్ మండల కేంద్రంలో మరి ఎంపీడీఓ గంగుల సంతోష్ కుమార్ గారితో మనం ఉన్నాము. వారి నుండి మరి ఎట్టకేలకు ప్రభుత్వము నిర్దేశించిన విధంగా పంచాయతీ ఎన్నికల నగారా మోగిందని చెప్పుకోవచ్చు. మరి ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, మరి గతంలో ఉన్నటువంటి విధంగా మరి ప్రస్తుతం ఎలా, దాంట్లో సంబంధించినటువంటి జీవోస్ కానీ ఇతరత్రములు ఏమున్నాయనే అంశంపై పూర్తిగా మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎన్నికలకు సంబంధించి మరి గతంలో మాదిరిగా ఎట్టకేలకు ప్రభుత్వము నిర్దేశించిన విధంగా మరి ఇప్పుడు నగారం మోగిందని చెప్పవచ్చు. అయితే మరి మీ పరిధిలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అందులో ఎన్ని వార్డులు ఉన్నాయి, అలాగే మరి గతంలో జరిగిన ఎన్నికలకు దీనికి మరి ప్రభుత్వం నిర్దేశించిన విధంగా జియోస్ కానీ గైడ్లైన్స్ కానీ ఏ విధంగా ఉన్నాయి సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు నిన్న రాష్ట్ర ఎన్నికల సంఘము ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చింది. మన భీమ్గల్ మండలము మూడో దశ సంబంధించిన ఎలక్షన్ ఉంది. అంటే మూడో దశ అంటే డిసెంబర్ 3 నుంచి మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తాము. 3 నుంచి మనం నామినేషన్ల స్వీకరణ చేయడం జరుగుతుంది. నామినేషన్ల స్వీకరణ సంబంధించింది మనము నామినేషన్ స్వీకరణ కేంద్రాలను కూడా మేజర్ గ్రామ పంచాయతీలలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. దాని వివరాలు కూడా చెప్తాను. మొట్టమొదటి ఏంటంటే మనకు 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు నామినేషన్లు మనం స్వీకరిస్తాం. దాని తర్వాత 6వ తేదీ రోజు నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. 7వ తేదీ రోజు మనకి అప్పీల్ ఉంటుంది. అంటే ఏమన్నా నామినేషన్ స్క్రూటినీ చేసేటప్పుడు నామినేషన్ కనుక రిజెక్ట్ చేస్తే ఆ నామినేషన్ సంబంధించిన అప్పీల్ పోవచ్చు. అప్పీల్ పోతే దాన్ని 8వ తేదీ రోజు మరి డిస్పోజ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత 9వ తారీఖు నాడు మధ్యాహ్నం 3 గంటల వరకు విడ్రాల్స్ ఉంటాయి. ఆ విడ్రాల్స్ తర్వాత ఫైనల్ కాంటెస్టింగ్ క్యాండిడేట్లు మనకు 9వ తేదీ రోజు మనం డిక్లేర్ చేయడం జరుగుతుంది. మన భీమ్గల్ మండలంలో 17వ తేదీ రోజు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికలు పోలింగు, తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ ఉండి ఆ వార్డు మెంబరు మన ఏమంటారు ఎంపిక, అదేవిధంగా డిక్లరేషన్ రిజల్ట్, సర్పంచ్ డిక్లరేషన్, ఉప సర్పంచ్ ఎన్నిక కూడా కంప్లీట్ చేస్తాం. ఆ రకంగా అవన్నీ కూడా మళ్ళీ మెటీరియల్ తీసుకొచ్చి ఎంపీడీ ఆఫీసులో అప్పచెప్తే ఆ ఎన్నికల ప్రక్రియ అయిపోతుంది. దానికన్నా ముందు ఏంటంటే మనకు ఇప్పుడు బడా భీమ్గల్ గ్రామ పంచాయతీ ఉంది. బడా భీమ్గల్ గ్రామ పంచాయతీ కింద బడా భీమ్గలు, చేంగలు, అదేవిధంగా ఎంజీ తండా, రూప్లా తండా, ఈ 4 గ్రామ పంచాయతీల నామినేషన్ల స్వీకరణ కేంద్రము బడా భీమ్గల్ గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన రిటర్నింగ్ అధికారులను, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులను కూడా మరి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళకు శిక్షణ కూడా మొదటి దశ శిక్షణ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మండే రోజు ఇంకొక శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. దేవకపేట విలేజ్ సెంటర్గా గ్రామ పంచాయతీలో దేవకపేట, తాళ్లపల్లి, రాత్ నగర్ అండ్ కొత్త తండ ఈ 4 గ్రామాల నామినేషన్లు అక్కడ స్వీకరిస్తాం. జాగిరాల్లో జాగిరాల్, కుప్కాల్, సంతోష్ నగర్ తండ, సుదర్శన్ నగర్ తండ ఈ 4 గ్రామాలకు సంబంధించిన నామినేషన్లు అక్కడ స్వీకరిస్తాం. మెండోరా గ్రామ పంచాయతీలో బాబానగర్, బాబాపూర్, మెండోరా ఈ 3 గ్రామాల అక్కడ చేస్తాము. ముచ్కూరులో ముచ్కూరు, పిప్రి, బాచన్పల్లి ఈ 3 గ్రామాలకు సంబంధించిన ముచ్కూరు గ్రామ పంచాయతీలో, అదేవిధంగా పల్లికొండ సంబంధించింది పల్లికొండ, బెజ్జోరా, లింగాపూర్ ఈ గ్రామాల నామినేషన్లు స్వీకరిస్తాం. సికింద్రాపూర్లో సికింద్రాపూర్, గోన్గొప్పుల, పెద్దమకాడి తండ ఈ 3 గ్రామాల నిర్వహిస్తాం. పురాణపేటలో పురాణపేట, దేవన్పల్లి అండ్ కారపల్లి తండ ఈ 3 గ్రామాల పురాణపేటకు వచ్చి నామినేషన్ వేయాలి. ఈ రకంగా ప్రతి నామినేషన్ స్వీకరణ కేంద్రంలో ఒక రిటర్నింగ్ అధికారి, ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిని ఏర్పాటు చేసి మరి దానికి సంబంధించిన పోలీసు సంబంధించిన ఏర్పాట్లు, మా సెక్రటరీలు 100 మీటర్ల రేడియస్లో నామినేషన్ సంబంధించిన పత్రాలు ఇవన్నీ కూడా అక్కడ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సో రిజర్వేషన్ సంబంధించింది ఇప్పటికే డిక్లేర్ అయింది. ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు కూడా రిజర్వేషన్, ఏ రిజర్వేషన్ వచ్చింది అనేది కూడా అతికించడం జరిగింది. మా సెక్రటరీ దగ్గర కాపీ ఉంది. అదేవిధంగా ఆ ఊరు సంబంధించిన వార్డు వారీగా అండ్ గ్రామ పంచాయతీ వారిగా ఓటర్ జాబితా కూడా ప్రతి గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉంది. మా మండల ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు. కొంతమంది జిరాక్స్ సెంటర్లు అక్కడ కూడా పెట్టుకున్న సందర్భాలు. ఈ రకంగా ఎన్నికలని మరి అత్యంత పకడ్బందీగా, కట్టుదిట్టంగా కొన్ని సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్లో కూడా అలాట్ చేసినాం. అటువంటి పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ కానీ, తర్వాత లైవ్ మన మైక్రో అబ్జర్వర్ కానీ నియమించి శాంతియుతంగా జరగడానికి.
భీమ్గల్ మండల పరిషత్ పరిధిలో మరి ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మరి ఎన్ని సర్పంచ్ పోస్టులు, అలాగే వార్డు మెంబర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పినట్టు 27 గ్రామ పంచాయతీ సర్పంచులు, 244 వార్డులకు ఎన్నిక నిర్వహిస్తున్నాం. సో వాటికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అంటే ballot paper, ballot boxes, material సంబంధించింది, ప్రతి ఐటమ్ కౌంటింగ్ సంబంధించిన మెటీరియల్, మన ఎలక్షన్ జరగడానికి మెటీరియల్, ఇండివిజువల్ ఇంకు, డిస్టింగ్విష్ mark, ఏవైతే ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి అంతా ఇదివరకే గౌరవ జిల్లా కలెక్టర్ ద్వారా మాకు చేరుకున్నాయి. సో మేము ఎన్నికల అంతా కూడా సెగ్రిగేషన్ అంతా కూడా చేస్తున్నాం. ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. రాజకీయ
గైడ్ లైన్స్ లో ప్రధానంగా మారుమూల పల్లెటూరు గ్రామంలో ఒక వ్యక్తి సామాన్యుడు మరి సర్పంచ్ కు వార్డు మెంబర్ కు పోటీ చేయాలంటే మరి నిర్దేశించిన విధంగా ప్రస్తుతం ఏదైనా మరి అర్హతలు ఉండాలనేటువంటి నిబంధనలు ఉన్నాయా, నియమాలు ఉన్నాయా?
అదే ఇప్పుడు మీకు వాళ్ళకి ఎవరైనా పోటీ చేసే వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే మమ్మల్ని అడగవచ్చు. ఇప్పుడు మనకు ముగ్గురు పిల్లలకు సంబంధించిన నిబంధన ఉండే, దాన్ని మొన్న ప్రభుత్వం జీవో ద్వారా ముగ్గురు పిల్లల నిబంధన తొలగించారు కాబట్టి ఉన్నది. రెండోది, సోషల్ మీడియాలో కొంతమంది సర్పంచ్ పోస్టుకు డిగ్రీ ఉండాలా, 10th ఉండాలా, అట్లా కూడా కొంత రూమర్స్ వేస్తారు. దయచేసి ఇవన్నీ ఏం నమ్మకూడదు. సర్పంచ్ పోస్టు కానీ వార్డు మెంబర్ పోస్టు కానీ మన రాజ్యాంగం కానీ మన చట్టం చెప్పిన దాని ప్రకారం ఎక్కడ కూడా క్వాలిఫికేషన్ అనేది లేదు. మన దానికి ఏజ్ ప్రకారంగా మనం నామినేషన్ వేసుకోవచ్చు.
ప్రధానంగా సార్, మరి అక్కడ కొన్ని పల్లెటూరు ప్రాంతంలో కావచ్చు, సిటీలో కావచ్చు, కొన్ని కేసుల్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారు. మరి ఆ కేసులో ఉన్న వాళ్ళని కూడా దీంట్లో మరి నామినేషన్ వేయవచ్చా? వాళ్ళ పరిగణలోకి తీసుకోబడుతుందా? వాళ్ళకి సంబంధించిన నియమావళి ఏమిటి?
ఎలక్షన్లో ఎట్లుంటారంటే ఇప్పుడు ఒక వ్యక్తి మీద కేసు పెట్టినంత మాత్రాన ఆయన దోషి కాదు, ఆయన ముద్దాయి. మనం ఇలా గమనించాలి, ముద్దాయికి దోషికి తేడా ఉంటుంది. ఒక వ్యక్తి కోర్టులో ఆ శిక్ష అంటే కన్విక్షన్ అంటే కోర్టు శిక్ష వేస్తే అతను పోటీకి అనర్హుడు. ఆయన యొక్క ఏదైతే శిక్షాకాలం పూర్తయ్యే వరకు అనర్హుడు తప్ప మిగతా వాళ్ళు ఎవరైతే కేసు బుక్ చేసినంత మాత్రాన, కేసు ఉన్నంత మాత్రాన అతను ఎన్నికకు అనర్హుడు అని ఏం లేదు.
గతంలో ఏదైనా కోర్టు ద్వారా శిక్షించబడి జైలు శిక్ష అనుభవించి మళ్ళా జనజీవన స్రవంతిలో ఉన్నటువంటి వ్యక్తి పోటీకి అర్హుడా కాదా?
చేయొచ్చు. ఓకే, సో మేమైతే ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఉన్నాం. దానికి మా లోకల్ పోలీసు, అదేవిధంగా రెవెన్యూ అండ్ మా డిపార్ట్మెంట్ అందరి సహాయ సహకారాలతోని తప్పకుండా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ అత్యంత శాంతియుతంగా.
మరి సర్పంచ్ పోస్టుకు అలాగే వార్డు సభ్యుల పోస్టుకు సంబంధించినటువంటి రుసుము మరి బీసీలు కానీ మరి గిరిజనులు కానీ గిరిజనులేతరులు ఎస్సీ ఎస్టీకి ఎంత ఉంది సార్?
చెప్తాను. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు అయితే వార్డు మెంబర్కి 250 రూపాయలు మనం చెల్లిస్తే సరిపోతుంది. జనరల్ అభ్యర్థులు అయితే 500 రూపాయలు డిపాజిట్ తీసుకుంటాం. అదేవిధంగా సర్పంచ్కి అయితే 1000 రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీకి 2000 రూపాయలు ఏమో జనరల్ క్యాండిడేట్లకు ఉంటుంది. కాబట్టి అది ఒకసారి మీరు గమనించుకోవాలి. ఆ రకంగా మనం చేసుకోవచ్చు,
ఒక గ్రామంలో ఉన్నటువంటి పౌరుడు ఏ వార్డులోనైనా పోటీ చేయవచ్చా?
చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఒకటో వార్డులో ఉన్నాడు, అతను మూడో వార్డులో పోటీ చేయాలనుకుంటున్నాడు. అతను మూడో వార్డులో వేయచ్చు, ఐదో వార్డులో వేయచ్చు, ఏడో వార్డులో వేయచ్చు. కానీ అతను ఏ వార్డులో అయితే చేస్తారో అక్కడ ఒక వ్యక్తి ప్రతిపాదించే వ్యక్తి ఉండాలి.
మరి అలాగే ఈ నామినేషన్ పత్రాలకు సంబంధించి ఇంకా ఏమైనా జతపరచవలసి ఉంటుందా?
నామినేషన్ సంబంధించిన దానిలో నామినేషన్ పత్రంతో పాటు సెల్ఫ్ స్వీయ ధృవీకరణ ఉంటుంది. అతని ఆస్తులు, అప్పులు, కేసులు ఏవైతే ఉన్నా ఒక స్వీయ ధృవీకరణ మేమే ఫార్మేట్ ఇస్తాం, అది నింపాల. రెండవది, నేను ఎన్నికల ఖర్చుకు సంబంధించిన వివరాలు అందజేస్తా అని ఒక డిక్లరేషన్ ఉంటే అది ఇవ్వాలి. తర్వాత ఏమైనా నో డ్యూ సర్టిఫికేటు, క్యాస్ట్, ఒక బీసీ రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ reservation అయితే ఆ క్యాస్ట్ సర్టిఫికేటు అవి మనం పెడితే సరిపోతుంది. నో డ్యూస్ గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి మన ఇంటి పన్ను కానీ అవన్నీ కూడా బకాయిలు లేవన్నట్టు ఒకటి సర్టిఫికేట్, ఇంటి పన్ను కడితే పంచాయతీ సెక్రటరీ నో డ్యూస్ అది పెడితే సరిపోతుంది. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే మీరు కన్సర్న్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు వివరాలు చెప్తారు.
ప్రస్తుతము మరి ప్రభుత్వము కానీ మా పై అధికారులు నిర్దేశించిన విధంగా వార్డు మెంబరు కానీ సర్పంచ్ కానీ ఎంత వ్యాయామం ఖర్చుగా నిర్దేశించి ఉన్నారు?
అది మనకి ఇంకా గైడ్ లైన్స్ రావాలి. ఆ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత మేము క్యాండిడేట్కి ఇచ్చేటప్పుడు దాని వివరాలు చెప్తాం.